Hi, hello, how are you, good evening. అందరికీ నమస్కారం. ఈరోజు ఏమిటంటే మన ఇండియాలోట చిల్డ్రన్స్ మనము ఎప్పుడో borewell తీసేటప్పుడు బోర్లోటి పడి చాలా పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇండియా మే बहुत बच्चा है बोरलो बोर में अंदर गिर के बहुत डेथ हो रहा। बिहार में, मध्य प्रदेश में, महाराष्ट्र में, अभी रिसेंटली कर्नाटक में हुआ था। इसलिए इंडिया क्या किया, इसी बचने के लिए बच्चे को ఇండియాలో ఎలా పిల్లలకి బోర్లో పడిన పిల్లలకి ఎలా తీయాలి అనే ఒక కోర్సును ప్రవేశపెట్టింది. అది ఎన్డీఆర్ఎఫ్లోనే course అని తాలూకు ఎక్విప్మెంట్లు అన్నీ కూడా మా ఎన్డీఆర్ఎఫ్లో ఉన్నాయి. ఇక్కడ మేము ఏంటంటే ప్రతి స్టేట్లోట ప్రతి స్టేటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్కి ట్రైనింగ్ ఇక్కడ ఇస్తారు. వాటికి సంబంధించిన equipment ఎట్లా బోర్లోటి పడిన పిల్లలకి हम लोग बोर में गिरने गिरने वाला बच्चे को कैसे निकलना, उसको equipment को ये ओनली ट्रेनिंग पर्पस है, थोड़ा दिखाऊंगा, देख सकते हैं पूरा ये हम लोग तो ट्रेनिंग दे रहा था, थोड़ा आप देख सकते हैं। ये बोर में बोरलो बच्चा गिरने के बाद उसको कैसे निकलना, उसका equipment है। ये कैसे निकलता है, एक नहीं है बहुत है, कैसे मतलब सिचुएशन का मुताबिक ये कैमरा है, कैसे निकलता है उसको हम लोग प्रैक्टिस करते हैं। ये बच्चा है, बच्चे का कैसे निकलना उसका equipment है। ये उसको समझदार है तो बच्चा हो, उसको कैसे निकलने के लिए उसका equipment है। ऐसे बच्चे को అందరు అన్ని అందరి పిల్లలు ఒకే విధంగా ఉండరు, కొందరు వింటారు, కొందరు వినరు. అదే ఒకళ్ళు కానీ కిందక బచ్చ అదే పిల్లోడు కానీ బోర్లోటి ఉన్నటప్పుడు వాళ్ళకి ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ సిలిండర్ నెక్స్ట్ కొట్టింది. నెక్స్ట్ బోర్లోటి పడినప్పుడు వాళ్ళకి ఎట్లా పొజిషన్ చూడడానికి ఇక్కడ కెమెరాలు ఇవి, ఇది కూడా సార్ ఇక్కడ ఇవి రెండు కెమెరాలు, చిన్నది ఒకటి ఉంటుంది, పెద్దది ఉంటుంది. మనం ఆయనకి ఆపరేట్ చేయడానికి ఇక్కడ మనకి ల్యాప్టాప్ కూడా ఉంటుంది. ల్యాప్టాప్లో మనం క్లియర్గా చూడవచ్చును ల్యాప్టాప్కి. అది తర్వాత మీకు వీడియో మేము చూపిస్తాను, ఇది ఎట్లా మనం ఆపరేషన్ చేస్తారు. అండ్ ఇది ఓన్లీ ప్రాక్టీస్ గురించి అని మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయవచ్చును. ఇది కూడా అండి మన ట్రైనర్స్ వచ్చారు.
ఇది ఒకటి సార్, ఇది లోపలికి తీసుకొని వెళ్ళొచ్చును. అక్కడ నుంచి మనం పిల్లలకి ఎట్లా తీయాలనేది ఇక్కడ ఇది ఇదేంటంటే మనం పురాణ కాలంలో యూజ్ చేసేవాళ్ళం కదండి. అక్కడ మాటలు అదే సముదాయం అదే మంచి జ్ఞానం గల పిల్లడైతే వానికి ఎట్లా మాట్లాడాలి ఏంటనేది నీకు బయట నుంచి మాట్లాడితే మాట్లాడగలడు. ఈ వాటి తాలూకు ఎట్లా తీయాలనేది ఏంటి అనేది పిల్లలకి ఇది జీరో టైప్ ఇది అండ్ తాలూకు అండ్ ఇది ఓన్లీ ఎక్సర్సైజ్ గురించి అని ఒకసారి పైపు చూడొచ్చును. ఇక్కడ చూడండి ఎస్డిఆర్ఎఫ్లు కూడా కూర్చున్నారు. మనం మొత్తం equipment ఇవన్నీ చాలా వీళ్ళకి ఏంటంటే మనం నేర్పిస్తాం ఇక్కడ ఒకట. ఇది equipment ఇవి. ఇక్కడ మనము बच्चा अंदर गिरने के बाद उसको कैसे निकलना क्या इसमें आ, दिखाते हैं। नेक्स्ट हम लोग माउथ से इससे बात कर सकते हैं। नेक्स्ट इसका लैपटॉप है। नेक्स्ट इसमें एक बड़ा कैमरा भी है, छोटा कैमरा भी है। अभी अभी दिखाया था, बड़ा वाला भी है, छोटा वाला भी है। इसको दोनों कैमरा है। इसके अंदर ये देखना, एक कैमरा है, इसके अंदर एक कैमरा है। इसको नीचे बोर को अंदर डालेगा तो बच्चा कैसे उसको पोजीशन हम लोग को पता चलेगा। नेक्स्ट ये बड़ा वाला कैमरा है, ये बड़ा कैमरा है। इसको मतलब वो तरफ बोर का अंदर कैसे है वो बच्चा देखने के लिए, मतलब बड़ा बोर है तो बड़ा कैमरा अंदर डालेगा, छोटा वाला है तो छोटा कैमरा का हम लोग अंदर जाके उसको हम लोग देख सकते हैं कैसे उसको पोजीशन कैसे निकलना उसको प्लान करता है। नेक्स्ट दोनों कैमरे है, इसका छोटा लैपटॉप भी है। ये छोटा कैमरे के लिए ये ये छोटा कैमरे के लिए आप देख सकते हैं। इसमें చిన్న కెమెరా నుంచి ఇందులో చూడవచ్చును. ఇది కూడా చిన్న కెమెరాకి ఇది యూజ్ చేస్తాం మనము. నెక్స్ట్ ఇది పెద్ద కెమెరాకి ల్యాప్టాప్లో మనం చూడవచ్చును. చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనము పైనుంచి ఒక ఇద్దరు ఏంటంటే లోపలికి equipment కి పంపించి ఒకలేమో కెమెరాలో ల్యాప్టాప్లో చూస్తారు. ఆ ల్యాప్టాప్ బట్టి మనము ఎట్లా తీయాలి అనేసి అది అక్కడ లోపల ఉన్న పిల్లోడు సిచ్యువేషన్ బట్టి మనము అక్కడ కార్వాయి చేయాలి. అదే अंदर वाला बच्चे को कैसे निकलना, उधर सिचुएशन का मुताबिक इधर इसको नाम है कमलांग है, इसको भी यूज करके हम लोग निकल सकते हैं बच्चे को। ये ये इंडिया में एनडीआरएफ के पास है ये पूरा equipment है। नेशनल डिजास्टर रेस्पॉन्स फोर्स है, नेशनल डिजास्टर रेस्पॉन्स फोर्स है। ये विजयवाड़ा नुन्ना अड़वनाकल में इधर बड़े से हम लोग सभी का S D R F, civil police, next all Indian पूरा इधर ट्रेनिंग करता है। इधर का equipment है पूरा। नेक्स्ट ये बोर एग्जाम्पल borewell में गिर गया बच्चा, इसको कैसे निकलना है, इसको एग्जाम्पल हम लोग ये देखना, ये पाइप है, ये पाइप का पहले इसको प्रैक्टिस करवाते हैं, उसके बाद उसको पाइप को लगा के इस पाइप में क्लियर दिखा देते हैं कैसे बच्चे को निकलना क्या है, इसको कैसे निकलते हैं। ఈ చిల్డ్రన్స్ ఎట్లా తీస్తామనేది నేను వీడియోస్ మీకు పెడతాను నెక్స్ట్ వీడియోలోట. మొత్తం అన్ని వీడియోలు వచ్చేసి ఎట్లా వీళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు ఏమిటనేది. Thank you thank you for watching. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయవచ్చును కదా. Thank you, ధన్యవాదాలు. ఇక్కడ equipment చూడొచ్చును. ఇది చూడండి, ఈ లోపలికి ఇది దింపేసి ఇది ఒకటి ఈ మధ్యలోట అది కనిపిస్తుంది కదా కెమెరాలోట, ఈ మధ్యలోట బచ్చకి అదే చిల్డ్రన్స్కి అదే పిల్లోడికి ఇలా పెట్టేసి మనం చేయవచ్చును.
రెండో వాళ్ళు పెట్టు.
కొంచెం
ఉమ్. రెండో వాళ్ళ దగ్గర, ఆ, రెండో వాళ్ళ దగ్గర. ఆ, ఆ, ఓకే. ఆ, ఇంకొంచెం బయట తీసుకో. ఇది ఇటు జరుపు. అది కాదు, రెండు వాళ్ళు సైడ్ బయటకి. ఆ, ఈ వాళ్ళు ఇది ఆ, ఈ వాళ్ళు పెట్టు. ఎస్, దీనికి పెట్టేసి
నేను చేసిన అదే నువ్వు మళ్ళీ అడిగి వచ్చాడు.
నువ్వు పెట్టుకో ఫస్ట్.
నువ్వు
ఆ, ఆ,
इसमें तो इसमें बड़ा रखना है।
ఉమ్,
हाँ, इसके नीचे जाएगा, नीचे जाने के बाद फिर मैं आराम से बच्चे के पैर में बैठ सकता है, बैठ के आराम से धीरे धीरे ले जा सकता है, ऐसे ले जाना।
ఆహా, ఇది ఇలా ఇలా తి- తిప్పినప్పుడు ఇలాగ అడ్డానికా?
ये
ఫిట్టింగ్ ఐటమ్స్ లోపల.
ये वो गिर गया, टूट गया, ये मान लो ये टूट गया, इसमें तो नीचे गिरा।
లోపలికి పాప, నువ్వు లోపలికి.
चलो अपना
ये ఏదో ఉల్టా పెట్టు, ఇది మొత్తం తిప్పేసి ఏం
అట్లా ఎట్లా వస్తుంది? ఉల్టా అయితే మళ్ళీ కింది బేస్ దింపాలా, అటు సైడ్ బయట సైడ్.
మీద మీద.
ఇది ఇటు తిరగాల.